Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే రిపబ్లిక్ డే రోజు వీడియో అనమాట. చాలా బాగుంటుంది, నాకు చాలా స్పెషల్ కూడా, మీకు కూడా షేర్ చేస్తాము అనే ఉద్దేశంతో షేర్ అయితే చేస్తున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం అయితే ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో నచ్చితే. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షేర్ చేయండి. ఈ వీడియో నాకు స్పెషల్ ఎందుకని చెప్పినానంటే, భాను స్కూల్కు వెళ్ళినప్పటి నుంచి ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళకుండా వాడు టెన్నిస్ నేర్చుకుంటున్నారు కదండి. ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాడు. ఆ టెన్నిస్ కోర్ట్లో సెలబ్రేషన్స్ అనమాట ఇవి. నేను ఆల్రెడీ టెన్నిస్ కోర్ట్ వీడియో ఒకటైతే చేశానండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఎవరైనా తిరుపతిలో ఉండి టెన్నిస్ నేర్చుకోవాలనుకునే వాళ్ళైతే మంచి కోచ్ అయితే ఉన్నారండి. వాళ్ళ భాను వెళ్తాడు. ఫోర్ మంత్స్లోనే చాలా బాగా డెవలప్ అయ్యాడు, చాలా బాగా నేర్చుకున్నాడు. వాళ్ళు బాగా నేర్పిస్తారు కూడా, అందుకోసం అని చెప్తున్నాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ అయితే నేను వాళ్ళ నెంబర్ అయితే ఇస్తానండి. ఎందుకంటే స్క్రీన్ పైన అయితే ఇవ్వలేను, వాళ్ళకి నేను చెప్పలేదు. ఎవరైనా పిల్లలు ఉంటే చెప్పమన్నారు కానీ నెంబర్ ఇవ్వమని చెప్పలేదు. సో అందుకోసమని నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కూడా కామెంట్ చేస్తే నేను వాళ్ళకి రిప్లై అయితే ఇస్తానండి, ఓకేనా. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే అండి, పిల్లలంతా టెన్నిస్కు వచ్చినారు కదా, వాళ్ళు అట్లే సెలబ్రేషన్స్కి అయితే స్టార్ట్ చేసుకున్నారు, రెడీ చేసుకుంటున్నారు అనమాట. ఎంతమంది పిల్లలు ఉన్నారు చూడండి, భలే హ్యాపీగా అనిపించింది. అక్కడ మా ఆయన కూడా ఉన్నాడు. మేము కొంచెం లేట్గా వచ్చాములేండి, వాళ్ళు మార్నింగ్ నుంచే ఉన్నారు, మేము కొంచెం రెడీ అయ్యి కొంచెం లేట్గా వచ్చాము. ఎందుకంటే ప్రసాద్ కూడా కాలేజీకి పోవాలి కదా, ప్రసాద్ కూడా ఫస్ట్ టైం కాలేజీకి వెళ్ళిన తర్వాత జెండా వందనం పండగ కదా, సో వాడు కూడా హ్యాపీగా ఉన్నాడనమాట. మాకు ఈ ఈ సెలబ్రేషన్ అనేది కొంచెం స్పెషల్ అనే చెప్పాలి. ఇక్కడైతే ముందే టెన్నిస్ టోర్నమెంట్ పెట్టినారండి, ఆడ్ ఆడిపించారనమాట. అందుకు వాళ్ళకు గిఫ్ట్స్ అనమాట ఇవి. First, second, third, fourth, fifth అని, అంటే సీనియర్లో ఉంటుంది, జూనియర్లో ఉంటుంది అనమాట. సీనియర్లు వేరు, జూనియర్లు వేరుగా పెట్టారు. దాంట్లో ఒక సెవెన్ మంత్స్ సిక్స్ మంత్స్కే బాన్బాబు సీనియర్కి వచ్చాడనమాట. అది కొంచెం హ్యాపీ. జూనియర్ నుంచి సీనియర్కి వచ్చాడు. చాలామంది కూడా ఉన్నారు దాంట్లో, భాను కూడా వచ్చాడనమాట. దాంట్లో ఆడాడు, బట్ వాడు పది పెడితే ఆరే గెలవగలిగాడండి. నాలుగు ఓడిపోయాడు కాబట్టి వాడికి ఏం ఫస్ట్ కప్ అయితే లేదు, ఒక చిన్న ఒక మొమెంట్ లాగా ఇచ్చాడనమాట. ఇక్కడైతే జెండా అంతా రెడీ చేసినాక ముందర జెండా అయితే వేస్తున్నారనమాట. ఇది కరెంట్ ఆఫీస్ వాళ్ళ కోర్ట్ అండి. ఇక్కడ వాళ్ళు వస్తారనమాట, కరెంట్ ఆఫీస్ సార్ వాళ్ళు వచ్చి జెండా వందనం చేసి టెంకాయ కొట్టి పిల్లలకు గిఫ్ట్ డిస్ట్రిబ్యూషను అవంతా ప్రైజ్లు అంతా ఉంటుందన్నమాట.
ఇవంతా చాలా నేనైతే లేనండి, నేను ప్రసాద్తో కూడా కాలేజ్ దగ్గరికి వెళ్ళాను. వాడికి కూడా ఫస్ట్ టైం కాలేజ్ కాలేజ్లో ఫస్ట్ పండగ కదా వాడికి కూడా, అందుకోసం నేనైతే అక్కడికి వెళ్ళాను. మా ఆయన అయితే ఇక్కడ ఉన్నాడనమాట. ఈ వీడియో అంతా మా ఆయన తీసింది. నేనైతే అక్కడికి వెళ్ళాను. నా దగ్గర ఫోన్ లేదు కదా, వాడిదైతే నేను తీయలేకపోయాను. బట్ ఇది కొంచెం మెమరీ లాగా ఉంటుందని ఆయన అయితే తీశారనమాట. ఫైనల్గా చూసారా, అంతా రెడీ చేసిన తర్వాత ఈ గిఫ్ట్ అంతా ప్రజెంటేషన్ ఉంటుందండి. అది నేను వాయిస్ ఓవర్ వేయలేదు, డైరెక్ట్గా అలాగే పెట్టేశాను. నాకు కూడా బాగా అనిపించింది అది. సో అందుకోసమని మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో కంటిన్యూగా చూడండి, ఓకేనా. నాకు ఒక మూమెంట్ లాగా, నాకు ఒక గుర్తులాగా ఉండిపోతుంది. ఫస్ట్ టైం కదండి స్పోర్ట్స్లో ఫస్ట్ టైం భానుబాబు గిఫ్ట్ తీసుకురావడము. సో అందుకోసమని నాకు ఒక గుర్తుగా ఉండనివ్వని, గెలవని ఓడిపోని అది సెకండరీ అండి. ఫస్ట్ పార్టిసిపేట్ చేసినాడు, ఒక ఆరేడు నెలలకే అంత సీనియర్ లేక వెళ్ళినాడు. అదే నాకు గిఫ్ట్ అండి. నేను వాళ్ళ కోచ్ కోచ్ మేడం కూడా ఇద్దరు బాగా ఆడతాడు, బట్ వాడికంటే సీనియర్లు ఉన్నారు కదా, కొంచెం తగ్గాడు అని అన్నట్లు చెప్పినారు. పర్వాలేదు పర్వాలేదు, అది ప్రాక్టీస్ పైన వస్తుందండి. సో ప్రాక్టీస్ చేస్తూనే ఉండాల, ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే ఎప్పుడో ఒకసారైనా వస్తాడు. ఇప్పుడు కూడా ఆరు గెలిచాడండి, పదిలో ఆరు గెలిచాడనమాట, ఓకేనా. ఇక్కడైతే ఫైనల్గా వాయిస్ ఓవర్ ఇవ్వను, ఒకసారి వినండి. ఇక్కడ నుంచి అంటే జెండా వందనం ఉంటుంది, గిఫ్ట్లు డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, జనగణమన అంతా ఉంటుందండి. కంటిన్యూ అవుతుంది వీడియో అయితే చూసేయండి. Thank you so much. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Good morning, everyone. Today we are celebrating uh, seventy-fifth Republic Day in our A P S P D C L tennis court. I request Mister Ashok Kumar to hoist the flag.
No, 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 the, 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 the.
ఆగండి, ఇంకా జల్దీ లాగా. అలా లేదు, కరెక్ట్గానే కట్టినా. అక్కడ ఎవరో మూడే
అక్కడ ఫ్లాగ్స్ ముడేసినారు.
Class
ఆ.
గాలి.
జనగణ కానీ అందరూ అందరూ బాండి.
జనగణ పాడండి పాడండి. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జయ సన్మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.
నిలబడి సార్, రండి సార్, రండి రండి రండి. దా. సాయిరా, నువ్వురా సాయిరా, వాళ్ళు తీస్తారా? రా రా. రండి రండి రా, దోనా ఏమి
దగ్గరికి రండి.
ఇంకా దగ్గర రండి మా.
Okay sir.
ఓకేనా? అందరూ అప్లై
నేను వీడియో దిమ్మున్నా ఊరికే.
మీరు ఎవరు
వీడియో ఇదేం అవసరం వీడియో ఫోటోలో వీడియోలో ఇందాక వీడియో తీసినారు కదా, దాంట్లో మిక్స్ చేసి.
మీరు చెప్పండి, జూబ్లీ గురించి చెప్పండి. డెబ్బై ఐదో మీరు టెన్నిస్ క్రీడలో బాగా రాణించాలి మీరు. అలాగే మీకు మంచి కోచ్ కూడా మన రాజు, ఆయన నిరంతరం ఈ కోచ్కి శ్రమిస్తూనే ఉంటాడు. ఎంతోమంది ప్లేయర్ని రెడీ చేసుకున్నాడు. ఈ దేశంలో పుట్టిన పుట్టిన దానికి మనం గర్వించాలి. మనం భారతదేశంలో మనం పుట్టిన దానికి మనం చాలా గర్వి గర్వించాలి. అలాగే భారతదేశానికి మనం
తలకాయ.
కంగ్రాచులేషన్స్, ఆల్ the best.
ఫోటో ఇంకా దగ్గర దగ్గర దగ్గర
నువ్వు జాతీయ స్థాయిలో కాదు, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మంచి పేరు తెచ్చు. తొందరగా ఇంకా ఫాస్ట్గానే వస్తావు నువ్వు.
బాల్ బాల్ ఫాస్ట్. ఓకే సార్, మీరు క్లాప్స్ కొట్టాలి. ఎవరు క్లాప్స్ కొట్టాలి? ఇక్కడ చేయండి.
వన్ మంత్ జాయిన్ అయ్యింది.
ప్లేస్ కొట్టాలి. వన్ మంత్లో చూడండి ప్రోగ్రెస్ మీరు.
గుడ్.
రండి రండి రండి. కొట్టాలి first place. Okay, very good, very good, very good, all the best.
వాడు already Rayalaseema champions under ten Anantapur వెళ్ళి sir. అవును సార్. సీనియర్ బాయ్ వీడు లేజీ రావడం వెంటనే
అన్ని వస్తానే ఉన్నారు.
బ్యాక్ రా, ఇంకా బ్యాక్ సార్.
First place కొట్టాలి. Very good,
Congratulation already next time
all the best. Next time better luck.
next
All the best.
అబ్బాయి క్లాప్ కొట్టండి. ఎవరు? మన అశోక్ వాళ్ళ అబ్బాయి సార్.
ఆహా, అశోక్ అబ్బాయా? వెరీ గుడ్, వెరీ గుడ్. అందుకని అశోక్ ఉన్నాడు ఇక్కడ.
ఫిఫ్త్ ప్లేస్ వచ్చాడు పాపం.
Very good, all the best. First place కొట్టాలి నువ్వు.
Next
Lohini.
Lohini.
Status
All the best. First place కొట్టాలి నువ్వు.
రెండు వస్తాయి నాకు.
రండి, అందరూ రండి.
క్లాప్ కొట్టాలి అందరూ.
ఓకేనా?
అందరికి సరే. All the best.
గుడ్డా
First place కొట్టాలి sir.
Jasvitha ముందురా
విజయనా జరుపుకో.
All the best.
నిలబడు, నిలబడు, బాగా నిలబడు, ఫోటో తీసుకో.
రైట్
ఉండాలి.
All the best.
ఏం చేద్దాం?
వాడు ఆర్డర్.
Okay.
Okay,
వాళ్ళు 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 వాళ్ళు
విజయన్న రావాలి, జగన్ రావాలి. బాయ్
భవానీ కూడా మళ్ళీ అందరు ప్రైజులు చూపించండి, అందరు ప్రైజులు చూపించండి.
రైట్ పట్టుకున్నాను.
మా బాగుంది.